ఒక చిన్న ఊరిలో మల్లయ్య పుల్లయ్య అనే ఇద్దరు వ్యక్తులు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ వద్ద ఉన్న గొర్రెలను సాదుకుంటూ ఉండేవారు. పంట ద్వారా, గొర్రెల ద్వారా వచ్చిన ఆదాయంతో వారి కుటుంబ పరిస్థితులకు, మిగతా అవసరాలకు ఉపయోగించుకొని ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. అది వర్షాకాలం. పంట పొలాలు వేపుగా పెరిగి కోతకు సిద్ధంగా ఉన్నాయి. గొర్రెలు వర్షాకాలం కాబట్టి బాగా బలంగా పుష్టిగా తయారై వాటి పిల్లలను బాగా పెంచాయి. కానీ రాత్రి పగలు వానకు తడుచుకుంటూ ఉన్నాయి. పిల్లలు అమ్మకానికి వచ్చాయి. ఆ సమయంలో గొర్రెలు పిల్లలు సగానికి పైన రోగాలు వచ్చి చనిపోయాయి. పంటను కూడా పందులు నాశనం చేశాయి. ఇటు గొర్రెలు అటు పంట రెండూ నష్టపోవడం మల్లయ్య పుల్లయ్య ఇద్దరు కూడా కష్టాల్లో పడ్డారు. నష్టం బాగా వచ్చింది. మల్లయ్య పుల్లయ్య ఇద్దరూ బాధపడుతూ ఉండసాగారు. పుల్లయ్య మాత్రం బాధపడితే లాభం లేదని గ్రహించి ధైర్యం తెచ్చుకొని మళ్ళీ గొర్రెలను సాదడం మొదలుపెట్టాడు. పంటను కూడా వేశాడు. గతంలో జరిగిన నష్టం ఎందుకు జరిగింది అని ఆలోచించి మళ్ళీ ఆ నష్టం జరగకుండా గొర్రెలకు గుడిసె వేశాడు. రాత్రి వానకు తడవకుండా పొలానికి చుట్టూ కంచె వేశాడు. పందులు ఇతర జంతువులు పంట లోపలికి వెళ్ళకుండా. అలా చేయడం వల్ల పుల్లయ్యకు గొర్రెలు మళ్ళీ ఎక్కువగా తయారై పెద్ద మందగా తయారైంది. పంట కూడా బాగా పండింది. పుల్లయ్య ఆనందంగా జీవనం సాగిస్తున్నాడు. ఇక్కడ మల్లయ్య మాత్రం గతం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ గొర్రెలను పంటను పట్టించుకోకుండా, అయ్యో నా పంట నాశనం అయ్యింది, గొర్రెలు చనిపోయాయి అని అనుక్షణం అదే గుర్తు చేసుకుంటూ ఉండసాగాడు. ధైర్యం చేసుకొని పుల్లయ్యలాగా చేయలేదు. గతం గురించి ఆలోచిస్తూ ఉన్న గొర్రెలను కూడా పోగొట్టుకున్నాడు. పంట అసలే పండలేదు. దాంతో మల్లయ్య ఇంకా దీనస్థితిలోకి జారుకున్నాడు. సో ఫ్రెండ్స్, గతం గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోకండి.